సర్పంచ్ పై పెట్రోల్ పోసి నిప్పంటించిన యువకుడు. డబుల్ బెడ్ రూమ్లు ఇంకా మంజూరు చేయడం లేదన్న ఆగ్రహంతో ఓ యువకుడు పెట్రోల్తో దాడి చేసి గ్రామ పంచాయతీకి నిప్పు పెట్టిన సంఘటన మంగళవారం కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం సిద్ధరామేశ్వర నగర్ రైల్వే స్టేషన్ లో సంచలనం సృష్టించింది. డబుల్ బెడ్ రూమ్లు ఇంకా మంజూరు చేయడం లేదన్న ఆగ్రహంతో ఓ యువకుడు పెట్రోల్తో దాడి చేసి గ్రామ పంచాయతీకి నిప్పు పెట్టిన సంఘటన మంగళవారం కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం సిద్ధరామేశ్వర నగర్ రైల్వే స్టేషన్ లో సంచలనం సృష్టించింది. వివరాల్లోకి వెళితే, గ్రామానికి చెందిన గంధం రంజిత్ అనే యువకుడు తనకు డబుల్ బెడ్రూమ్ ఇంకా మంజూరు చేయరా అంటూ గ్రామ సర్పంచ్ జనగామ శ్రీనివాస్తో ఉదయం నుండి వాగ్వాదానికి దిగాడు. గ్రామానికి 8 మంది లబ్ధిదారులను అప్పటి ప్రభుత్వం మంజూరు చేసిందని, ప్రభుత్వం అలాట్ చేయగానే నీకు డబుల్ బెడ్రూమ్ వస్తుందని సర్పంచ్ ఎంత నచ్చజెప్పినా వినిపించుకోకుండా బూతు మాటలు తిడుతూ దాదాపు 2 గంటల పాటు సర్పంచ్తో గొడవ పెట్టుకున్నాడు. డబుల్ బెడ్రూమ్ మంజూరు విషయమై అవుట్ స్పీకర్ పెట్టి ఇప్పుడే తహసీల్దార్ శివప్రసాద్తో ఫోన్ మాట్లాడతానంటూ సర్పంచ్ శ్రీనివాస్ ఫోన్ కలిపారు. వారం రోజుల్లో డబుల్ బెడ్ రూమ్లు అలాట్ అవుతాయని తహసీల్దార్ చెప్పిన విషయాన్ని సర్పంచ్ శ్రీనివాస్ వినిపించినప్పటికీ, ఎవడు చెప్తే నాకేంటి, ఎన్ని రోజులు గుడిసెలో ఉండాలంటూ నోటికి వచ్చినట్లు బూతు పురాణం మొదలుపెట్టాడు. ఎంత నచ్చజెప్పినా వినిపించుకోకపోవడంతో సర్పంచ్ శ్రీనివాస్ సైలెంట్గా ఉండిపోయాడు. దీంతో సదర్ గంధం రంజిత్ గ్రామ పంచాయతీపై పెట్రోల్ పోసి నిప్పు అంటిస్తానంటూ బెదిరించాడు. వాళ్లు అలాట్ చేయకపోతే నేనేం చేయాలి అంటూ సర్పంచ్ శ్రీనివాస్ అనగా, నీ ఇష్టం ఉన్నట్లు చేసుకోపో అనడమే ఆలస్యం వెంటనే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లి బాటిల్లో పెట్రోల్ తీసుకుని వచ్చి ముందుగా సీట్లో కూర్చున్న సర్పంచ్ పై, గ్రామ పంచాయతీలోని ఫైళ్లపై పెట్రోల్ చల్లి నిప్పు పెట్టాడు. ఒక్కసారిగా కార్యాలయంలో మంటలు చెలరేగడంతో సర్పంచ్ శ్రీనివాస్తో పాటు అక్కడే ఉన్న వీడీసీ అధ్యక్షుడు బోనాల శ్రీనివాస్, ప్రభాకర్ పంతులు తప్పించుకోగా, కార్యాలయంలో ఉన్న ఉప సర్పంచ్ కుర్చీతోపాటు టేబుళ్లు, ఫైల్స్ కు నిప్పు అంటుకుంది. ఇది గమనించిన గ్రామ పంచాయతీ సిబ్బంది, స్థానిక యువకులు టేబుళ్లను, ఫైళ్లను బయటకు తీసుకువచ్చి వాటిపై నీళ్లు పోసి మంటలు ఆర్పడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఎప్పటికైనా సర్పంచ్ను చంపేస్తానని బెదిరించడంతో సర్పంచ్తో పాటు వీడీసీ చైర్మన్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు బిక్కనూరు పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్పంచ్ పై పెట్రోల్ పోసి నిప్పంటించిన యువకుడు. డబుల్ బెడ్ రూమ్లు ఇంకా మంజూరు చేయడం లేదన్న ఆగ్రహంతో ఓ యువకుడు పెట్రోల్తో దాడి చేసి గ్రామ పంచాయతీకి నిప్పు పెట్టిన సంఘటన మంగళవారం కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం సిద్ధరామేశ్వర నగర్ రైల్వే స్టేషన్ లో సంచలనం సృష్టించింది. డబుల్ బెడ్ రూమ్లు ఇంకా మంజూరు చేయడం లేదన్న ఆగ్రహంతో ఓ యువకుడు పెట్రోల్తో దాడి చేసి గ్రామ పంచాయతీకి నిప్పు పెట్టిన సంఘటన మంగళవారం కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం సిద్ధరామేశ్వర నగర్ రైల్వే స్టేషన్ లో సంచలనం సృష్టించింది.
వివరాల్లోకి వెళితే, గ్రామానికి చెందిన గంధం రంజిత్ అనే యువకుడు తనకు డబుల్ బెడ్ రూమ్ ఇంకా మంజూరు చేయరా అంటూ గ్రామ సర్పంచ్ జనగామ శ్రీనివాస్తో ఉదయం నుండి వాగ్వాదానికి దిగాడు. గ్రామానికి 8 మంది లబ్ధిదారులను అప్పటి ప్రభుత్వం మంజూరు చేసిందని, ప్రభుత్వం అలాట్ చేయగానే నీకు డబుల్ బెడ్ రూమ్ వస్తుందని సర్పంచ్ ఎంత నచ్చజెప్పినా వినిపించుకోకుండా బూతు మాటలు తిడుతూ దాదాపు 2 గంటల పాటు సర్పంచ్తో గొడవ పెట్టుకున్నాడు. డబుల్ బెడ్ రూమ్ మంజూరు విషయమై అవుట్ స్పీకర్ పెట్టి ఇప్పుడే తహసీల్దార్ శివప్రసాద్తో ఫోన్ మాట్లాడతానంటూ సర్పంచ్ శ్రీనివాస్ ఫోన్ కలిపారు. వారం రోజుల్లో డబుల్ బెడ్ రూమ్లు అలాట్ అవుతాయని తహసీల్దార్ చెప్పిన విషయాన్ని సర్పంచ్ శ్రీనివాస్ వినిపించినప్పటికీ, ఎవడు చెప్తే నాకేంటి, ఎన్ని రోజులు గుడిసెలో ఉండాలంటూ నోటికి వచ్చినట్లు బూతు పురాణం మొదలుపెట్టాడు. ఎంత నచ్చజెప్పినా వినిపించుకోకపోవడంతో సర్పంచ్ శ్రీనివాస్ సైలెంట్గా ఉండిపోయాడు. దీంతో సదర్ గంధం రంజిత్ గ్రామ పంచాయతీపై పెట్రోల్ పోసి నిప్పు అంటిస్తానంటూ బెదిరించాడు. వాళ్లు అలాట్ చేయకపోతే నేనేం చేయాలి అంటూ సర్పంచ్ శ్రీనివాస్ అనగా, నీ ఇష్టం ఉన్నట్లు చేసుకోపో అనడమే ఆలస్యం వెంటనే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకుకు వెళ్లి బాటిల్లో పెట్రోల్ తీసుకుని వచ్చి ముందుగా సీట్లో కూర్చున్న సర్పంచ్ పై, గ్రామ పంచాయతీలోని ఫైళ్లపై పెట్రోల్ చల్లి నిప్పు పెట్టాడు. ఒక్కసారిగా కార్యాలయంలో మంటలు చెలరేగడంతో సర్పంచ్ శ్రీనివాస్తో పాటు అక్కడే ఉన్న వీడీసీ అధ్యక్షుడు బోనాల శ్రీనివాస్, ప్రభాకర్ పంతులు తప్పించుకోగా, కార్యాలయంలో ఉన్న ఉప సర్పంచ్ కుర్చీతో పాటు టేబుళ్లు, ఫైల్స్కు నిప్పు అంటుకుంది. ఇది గమనించిన గ్రామ పంచాయతీ సిబ్బంది, స్థానిక యువకులు టేబుళ్లను, ఫైళ్లను బయటకు తీసుకువచ్చి వాటిపై నీళ్లు పోసి మంటలు ఆర్పడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఎప్పటికైనా సర్పంచ్ను చంపేస్తానని బెదిరించడంతో సర్పంచ్తో పాటు వీడీసీ చైర్మన్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు బిక్కనూరు పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్పంచ్ పై